Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: యేసు ప్రభువు వారిని చూచి ఈ మనుష్యుడు నిజముగా నీతిమంతుడు అని దేవుని మహిమపరిచింది ఎవరు? ఆప్షన్ ఏ పిలాతు, ఆప్షన్ బి శతాధిపతి, ఆప్షన్ సి సిలువ వేయబడిన దొంగ, ఆప్షన్ డి సైనికుడు. సరి అయిన జవాబు శతాధిపతి. శతాధిపతి జరిగినది చూచి ఈ మనుష్యుడు నిజముగా నీతిమంతుడై ఉండెనని చెప్పి దేవుని మహిమపరిచెను. ఇది లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఏడవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నీవు తప్ప మరి ఏ దేవుడునూ లేడు. మన దేవుని వంటి ఆశ్రయదుర్గమేదియూ లేదు. మొదటి సమూయేలు రెండవ అధ్యాయము రెండవ వచనం. Have a nice day.